ఆ రెండు రోతపత్రికలపై ప్రజల్లో రోజురోజుకు ఆదరణ తగ్గుతుంది. ఇప్పటికే చాలామంది వాటిని చూడటం, చదవడం మానేశారు. నిత్యం తప్పుడు కథనాలు తప్ప వాస్తవాలు రాసే దమ్ము లేదని ప్రజల్లో ఒక క్లారిటీ వచ్చేసింది. వాటిలో వస్తున్న కథనాలను కూడా పెద్దగా పట్టించుకోవడం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ముగ్గురు కలిసి మాట్లాడుకునేటప్పుడు పొరపాటుగా ఆ రెండు ఎల్లో పత్రికల్లో ఒకదానికోసం ప్రస్తావించి వచ్చినప్పుడు చేదరించుకుంటున్న పరిస్థితి నెలకొన్నదంటే ఆ రెండు రోతపత్రికలకు ప్రజల్లో ఎంత ఆదరణ ఉందో అర్థం చేసుకోవచ్చు. గతంతో పోల్చుకుంటే పత్రికల సర్క్యులేషన్ లెక్కలు చూస్తే ఆ రోతపత్రికల బండాసారం బట్టబయలవుతుంది. ఇంతలా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్న ఆ రెండు ఎల్లో పత్రికలు ఎప్పుడు కనుమరుగవుతాయో తెలియని అయోమయ పరిస్థితుల్లో ఉన్నట్లు వాస్తవ పరిస్థితులు అద్దం పడుతున్నాయి. ఈ నేపథ్యంలో సాక్షి మీడియా పరోక్షంగా ఆ రోతపత్రికలకు పైకి లేపి లైవ్లో ఉంచడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అందులో తప్పుడు కథనాలు ప్రచురితం కావడం, వాటిపై సాక్షి మీడియా ప్రత్యేకంగా డిబేట్స్ నిర్వహించి పదే పదే ఆ రెండు రోతపత్రికల ప్రస్తావన తీసుకురావడం ప్రజల్లో ఒక రకమైన అసహనం వ్యక్తమవుతుంది. సాక్షి మీడియా మాజీ జగన్మోహన్ రెడ్డిపై గత 14 సంవత్సరాలుగా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాలుగా పెట్టినా సాక్షి మీడియా కానీ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్ట కానీ తగ్గకపోగా మరింతగా ప్రజా ఆదరణ పెరుగుతుండడం గమనార్హం. అంటే రోతపత్రికల్లో వస్తున్న కథనాలు అవాస్తవాలని ప్రజలు గ్రహించినట్టు అవుతుంది కదా. రోతపత్రికల్లో విషం చిమ్మే కథనాలు బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి క్రేజీ అమాంతంగా తగ్గిపోవాలి. ఆయన జనాల్లోకి వస్తే ఒక్కరు కూడా రాకూడదు. అయినా జగన్మోహన్ రెడ్డి పలానా ప్రాంతానికి వస్తున్నారని తెలిస్తే చాలు తండోపతండాలుగా జనాలు వస్తున్నారంటే రోతపత్రికలోని కథలను నమ్మడం లేనట్లే కదా. ఈ చిన్న లాజిక్ వదిలేసి సాక్షి మీడియా, వైఎస్ఆర్సీపీలోని కొందరు నేతలు పదే పదే ఆ రెండు బాత్రూమ్ పత్రికల గురించి ప్రస్తావించడం ఒక రకంగా వాటికి జీవం పోస్తున్నట్లుగా ప్రజలు భావిస్తున్నారు. ఆ రెండు రోతపత్రికల్లో తప్పుడు వార్తలపై సాక్షి వివరణ ఇచ్చే ప్రక్రియలో ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆ రెండు ఎల్లో పత్రికల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. తమ జాతి నాయకుడి గురించి జర్నలిజం ముసుగులో అక్షరాలను అమ్ముకొని దొడ్డిదారులో లక్షల కోట్లు సంపాదించి కోట్లకు పడగలెత్తిన వాళ్ళకి సాక్షి, జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నేతలు ఒక లెక్క. గత 14 సంవత్సరాలుగా తప్పుడు కథనాలు రాస్తూనే ఉన్నారు. అలాంటప్పుడు వాటి కోసం పదే పదే ప్రస్తావించకుండా అవసరం మేరకు తప్పదని అనుకున్నప్పుడు మాత్రమే ఆ రోతపత్రికల పేర్లు వాడుతూ డిబేట్స్ నిర్వహించాలంటూ పలువురు కోరుతున్నారు.
రోత పత్రికల్లోని కథనాలపై ప్రస్తావించినప్పుడు పత్రిక పేర్లను ప్రస్తావించకుండా సింపుల్గా ఎల్లో పత్రికలు లేదా రోత పత్రికలు లేదా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు టిష్యూ పేపర్లు, బాత్రూమ్ పేపర్లు అంటూ సంబోధిస్తే చాలు, ప్రజలందరికీ తెలిసిపోతుంది. దీంతో ఆ రెండు రోత పత్రికల మనుగడ తగ్గే అవకాశం ఉందంటూ అభిప్రాయపడుతున్నారు. సాక్షి మీడియా పదే పదే వాటిని ప్రస్తావించడం వల్ల ఆ పత్రికలకు తెలియకుండానే పబ్లిసిటీ ఇచ్చేస్తున్నారు. ఎప్పటికైనా మారి ఇకపై రోత పత్రికల్లోని కథనాలను ప్రస్తావించినప్పుడు ఆ పత్రికలకు సంబంధించిన పేర్లు రాకుండా జాగ్రత్త పడాలని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.